Welcome to Bhashini D S C coaching. Mega డిఎస్సిలో school assistant పోస్టులకు ఇచ్చిన డిగ్రీ అర్హతపై సందిగ్ధత నెలకొంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు డిగ్రీలో నలభై ఐదు శాతం మార్కులు ఉండాలనే నిబంధనను విద్యాశాఖ పెట్టింది. కానీ గతేడాది నిర్వహించిన టెట్లో మాత్రం ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు డిగ్రీలో నలభై శాతం మార్కులను అర్హతగా పేర్కొంది. డిగ్రీలో నలభై శాతం మార్కులున్న బీఈడీలో ప్రవేశాలు కల్పిస్తున్నారు. డిగ్రీలో నలభై శాతం మార్కులతో బీఈడీ చేసి టెట్ పేపరే రాసిన అభ్యర్థులకు ఇప్పుడు మెగా డిఎస్సిలో నలభై ఐదు శాతం మార్కులు ఉండాలనే నిబంధన పెట్టడంతో కొంతమంది అర్హత కోల్పోతున్నారు. రెండు వేల పదకొండు జూలై తర్వాత చదివిన వారికి డిగ్రీలో నలభై శాతం మార్కులు ఉండాలని గతేడాది జూలైలో నిర్వహించిన టెట్లో విద్యాశాఖ స్పష్టంగా పేర్కొంది. టెట్కు అర్హత కల్పించిన వారికి డిఎస్సికి అర్హత కల్పించకపోవడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. బీఈడీ ప్రవేశాలకు సైతం ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు డిగ్రీలో నలభై శాతం మార్కులనే ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ఈ అర్హతతో బీఈడీ చేసిన అభ్యర్థులు ఆ తర్వాత డిఎస్సి రాయలేకపోతే వారు చాలా నష్టపోతారు. దీనిపై అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మెగా డిఎస్సి అభ్యర్థుల వయోపరిమితిని నలభై ఏడు ఏళ్లకు పెంచాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడుకు సోమవారం ఆయన లేఖ రాశారు. రెండు వేల పద్దెనిమిది తరువాత మళ్లీ ఇప్పుడే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడంతో ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారని తెలిపారు. ప్రస్తుతమున్న నలభై నాలుగు సంవత్సరాలతో ఎనిమిది సంవత్సరాల క్రితమే డిఎస్సి జరిగిందని గుర్తుచేశారు. ఈ విషయంలో ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని రామకృష్ణ కోరారు.